అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సార్, ఒకసారి టెక్నాలజీ పరంగా అసలు లేటెస్ట్ లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి? ఇప్పుడు మేము మనం చిన్నప్పటి నుంచి, I mean నేను చిన్నప్పటి నుంచి చూసినప్పటి నుంచి హార్ట్ సర్జరీ అంటే ఒక స్ట్రెచ్చర్ మీద పేషెంట్ ఉండడం, చుట్టూ నర్సులు అలాగే డాక్టర్స్ ఉండి ఒక సర్జరీ చేయడం.
అవునండి. అవును.
అది కాకుండా దానికంటే నెక్స్ట్ ఏమన్నా డెవలప్మెంట్స్ ఏం వచ్చాయి అండ్ ఫ్యూచర్లో ఎలాంటి లైఫ్ స్పాన్ పెరగడానికి ఎలాంటి చేంజెస్ ఉంటాయి?
సో హార్ట్ సర్జరీస్, ఈ హార్ట్ ట్రీట్మెంట్స్ అనేది చాలా ర్యాపిడ్గా ఎవాల్వ్ అవుతున్నాయండి. చాలా చాలా రకాల ఇన్నోవేషన్స్ వస్తున్నాయి. అంటే ఆ ఇన్నోవేషన్స్ ఎన్ని వస్తున్నాయి అంటే ఈ ఇయర్లో ఉన్నది నెక్స్ట్ ఇయర్కి మారిపోతుంది. అంత అంత ర్యాపిడ్గా ఇన్నోవేషన్స్ వస్తున్నాయి. సో మీరు అన్నట్టు సర్జరీ అంటే ఒకప్పుడు ఆ, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి ఓన్లీ సర్జరీనే ఆప్షన్ ఉండేది. అంటే బైపాస్ సర్జరీ అంటాం మనం కామన్గా, ఈ రక్తనాళాల్లో బ్లాక్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు. సో దానికి ఆల్టర్నేటివ్గా మనం ఇప్పుడు స్టెంటింగ్ ప్రొసీజర్ అనేది వచ్చింది. స్టెంటింగ్ చాలా మంది మీరు వింటున్నారు, స్టెంట్ చేస్తున్నారు, స్టెంట్ వేశారు అని చెప్పి.
స్టంట్ స్టంట్ వేశారు, స్టంట్.
సో అదొక అడ్వాన్ అడ్వాన్స్డ్. దాంట్లో కూడా రకరకాల ప్రాసెస్లు వస్తుంది, రకరకాల ఆ, ఈ ఈ, అంటే కొత్త కొత్త టెక్నాలజీ టెక్నిక్స్. దానికి అంటే స్టెంటింగ్ రేట్ అనేది, సక్సెస్ రేట్ అనేది పెంచడానికి, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడున్న ఆ, దీని ప్రకారం బైపాస్కి ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ అయిపోయింది స్టెంటింగ్ టెక్నాలజీ అనేది.
ఓకే.
ఇప్పుడు కొన్ని కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ట్రెండ్ స్టెంటింగ్ టెక్నాలజీతో రిజల్ట్స్ అనేది కొన్ని బైపాస్ సర్జరీ కంటే కూడా కొన్ని కొన్ని బెటర్గా ఉన్నాయి అనేది.
బెటర్.
అట్లా అంటే ఆల్మోస్ట్ ఆల్ కంపీటింగ్గా ఉంది సర్జరీతో స్టెంటింగ్ టెక్నాలజీ. అదేవిధంగా ఆ, ఒకప్పుడు వాల్వ్ హార్ట్ వాల్వ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఓన్లీ వాల్వ్ రీప్లేస్మెంట్ అనేది సర్జరీ ఉండేది. అలా కాకుండా ఇప్పుడు కొత్తగా టావీ టావర్ అని మీరు విన్ వినే ఉంటారు. సో ఆ టెక్నాలజీ వచ్చింది.
ఓకే.
సేమ్ అంటే ఆ, ఏదైతే కట్ చేయకోకుండా మనం ఆ వాల్వ్ అనేది, ఇంతకుముందు ఏంటంటే వాల్వ్ ఏదైతే డ్యామేజ్ అవుతుందో దాన్ని ఆ వాల్వ్ని తీసేసి కొత్త వాల్వ్ స్టిచ్ చేసేవాళ్ళు.
కొత్త ఓకే ఓకే.
అలా కాకోకుండా ఇప్పుడు పర్క్యూటేనియస్గా అంటే ఏదైతే స్టెంట్ టెక్నాలజీ ద్వారా స్టెంట్స్ బిగిస్తున్నారో అలానే ఈ వాల్స్ను కూడా లోపలికి తీసుకెళ్ళి ఆ డ్యామేజ్ అయిన వాల్వ్ ప్లేస్లో రీప్లేస్ చేసే టెక్నాలజీ వచ్చింది.
ఓకే.
తర్వాత ఇప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ గురించి మనం మాట్లాడుకుందాం. హార్ట్ ఫెయిల్యూర్, హార్ట్ వీక్ అయినప్పుడు ఇంతకుముందు పెద్దగా ఆప్షన్స్ ఉండేవి కాదు. ఓన్లీ ఒక రెండు మూడు రకాల మెడిసిన్స్ ఉండేది, ఆ బీపీ పెంచే మెడిసిన్స్. ఆ మెడిసిన్స్ ఇచ్చి వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం ఐసీయూలో, అబ్జర్వ్ చేస్తూ ఉండే ఒక రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత మనకు రిజల్ట్స్ వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు దీంట్లో కొన్ని రకాల ఇంపెల్లా అని ఒకటి వచ్చింది. హార్ట్కి హార్ట్ పంపింగ్ ఎప్పుడైతే వీక్ ఉంటుందో దాన్ని సపోర్ట్ చేయడానికి హార్ట్ చేసే పంపింగ్ని ఈ ఇంపెల్లా అనేది పంప్ లాగా పనిచేస్తుంది. మనకి ఎట్లయితే బావిలో మోటార్ పెట్టి పంప్ చేస్తుంటారో సిమిలర్ టెక్నాలజీ.
ఓకే.
అంటే అంత ఆ- అంత మినియేచరైజ్డ్ పంప్ని తయారు చేసి హార్ట్లో పెట్టి దాన్ని హార్ట్ చేసే పంప్ని అది ఇంపెల్లా చేస్తుందండి.
ఓకే. పంప్. ఓ latest.
అది తర్వాత ఇంకొన్ని ఎక్మో అని టెక్నాలజీ మీరు విని ఉంటారు. ఎక్మో అంటే ఎప్పుడైతే ఈ హార్ట్ వీక్ అయ్యి ఈ బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చి ఆక్సిజన్ లెవెల్ సరిగా మెయింటైన్ అవ్వో ఆ మిషన్ ద్వారా దాన్ని దాన్ని బ్లడ్ అంతా క్లీన్ చేసి ఆక్సిజన్ని దాంట్లోకి మళ్ళీ ఆక్సిజనేట్ చేసి పంప్ చేయడము, హార్ట్కి కూడా సపోర్ట్ చేయడానికి ఎక్మో అనే డివైస్ వచ్చింది. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఈ వెంట్రికులర్ అసిస్ట్ డివైస్ అని వచ్చాయి కొన్ని. ఆల్మోస్ట్ ఆల్ హార్ట్, అది ఆర్టిఫిషియల్ హార్ట్. కొంత కొన్ని స్టడీస్లో టోటల్ ఆర్టిఫిషియల్ హార్ట్ అనేది కూడా వచ్చింది. సో హార్ట్ తీసేసి ఆ- ఆ డివైస్ పెడతారు, అదే పంప్ చేస్తూ ఉంటుంది.
ఓకే, సో హార్ట్ ఫంక్షనింగ్ అంతా
ఫంక్షనింగ్ అంతా అదే కంట్రోల్ చేస్తుంది. టోటల్ ఆర్టిఫిషియల్ హార్ట్ అనేది కూడా అవైలబుల్ ఉంది.
ఓకే
తర్వాత ఈ ఈ స్టెంటింగ్ టెక్నాలజీ గురించి మనం మాట్లాడుతుంటే ఇందులో రోబోటిక్ టెక్నాలజీ అని కూడా వచ్చింది. సర్జరీలో వచ్చింది రోబోటిక్, యాజ్ వెల్ యాజ్ ఈ ఇంటర్వెన్షన్ ప్రాసెసెస్లో కూడా రోబోటిక్ రోబోటిక్స్ వాడుతున్నాం. సో ఆ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా రీసెంట్గా మన ఇండియాలోనే ఒక డాక్టర్ గారు అహ్మదాబాద్లో ఒక టెంపుల్లో ఉండి ఆయన సెంటర్లో పేషెంట్కి stent place చేశారు.
sir ఓకే, అంటే టెంపుల్ నుంచే operation theatre.
ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉండి సో ఈయన ఇక్కడ ఆపరేట్ చేస్తూ ఉంటే అది అక్కడ వర్క్ చేస్తూ ఉంటుంది.
ఓకే రోబోటిక్ ఆర్మ్.
రోబోటిక్ ఆర్మ్ ఏదైతే ఉంటుందో ఆర్మ్ని ప్లేస్ చేస్తాము.
ఓకే
సో రోబోటిక్ ఆర్మ్ ద్వారా అలా చేయడం ఆ, జరిగింది. సో ఆ, చాలా ఇన్నోవేషన్స్ వస్తున్నాయండి ఇప్పుడు. అంటే ఇన్నోవేషన్స్ ఎలా వస్తున్నాయంటే ఈ సర్జరీకి ఏదైతే మేజర్ అంటే హార్ట్ సర్జరీస్ అనేవి చాలా మేజర్ సర్జరీస్, అంటే రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది పేషెంట్కి. పేషెంట్ సర్వైవల్ ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి, కాంప్లికేషన్స్ రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఈ bleeding risk, infection risk.
chances, అవును.
So ఇవన్నిటిని తగ్గించడానికి ఈ లేటెస్ట్గా అన్ని రకాలుగా అంటే మినిమల్ ఇన్వేజివ్ మెథడ్స్లో మనం ఏదైతే ట్యాబీ ట్యావర్ చెప్పుకున్నాం అలాంటి టెక్నాలజీ అన్ని వాల్స్కి డెవలప్ చేశారు. ఇంతకు కొన్ని ఆ, ఈ అయోటిక్ అన్యూరిజం అనే కండిషన్ ఉంటుంది, దానికి కూడా ఇట్లాంటిది ఎండోవాస్కులర్ గ్రాఫ్ట్స్ కనుక్కున్నారు.
ఓకే
సో ఆ, చాలా అంటే లేటెస్ట్ ఇన్నోవేషన్స్ చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి.
సో ఇంకా కూడా రాబోయే రోజులలో కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రతి కండిషన్స్కి సర్జరీ లేకుండానే పర్క్యూటేనియస్గా పైనుంచే మన ఆ, చిన్న కెథటర్స్ ద్వారా, వైర్ల ద్వారా రిపేర్ చేసే టెక్నాలజీ అనేది డెవలప్ చేస్తున్నారు.
పైనుంచి laser, okay, నానోబాట్స్ అలాంటి టెక్నాలజీ.
అలా అంత టెక్నాలజీ.
Okay sir.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.